సార్ నేను నిజం చెప్తున్నాను sir.
White shirt, white shirt, blue jeans, blue jeans. ఈడు కాదా?
సార్ ప్లీజ్ సార్, ఒకసారి నా మాట వినండి సార్.
రే, ఆగరా.
నేను నేను కొట్టలేదు సార్, నేను దొంగను కాదు sir. I call my lawyer.
ఏంట్రా లా లాయర్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నడు స్టేషన్ కి.
Sir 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 sir.
రే, ఇందాక వాడెవడో పక్కా అన్న విట్నెస్ ఎక్కడ్రా వాడు?
నీ అబ్బా, ఈ రంగులు వేసుకోకపోతే నువ్వు నన్నే గుర్తుపట్టలేవు. నీకు ఈ హెల్ప్లు, సోషల్ సర్వీసులు ఇవన్నీ అవసరమారా?
అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటది కదా అని.
హెల్ప్ ఎవరికి? ఆ దొంగక? ఇలాగే హెల్ప్లు చేసుకుంటూ పో, ఏదో రోజు ఒక పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుని చస్తావు.
ఏం కాదులేరా.
ఏం కదేంటి?
ఉమ్, ఈ పాటి.
Good morning sir.
Hi Surya.
Punching అయిపోయిందా?
సూర్య, ఆఫ్టర్నూన్ మీటింగ్ కావాల్సిన ఫైల్స్ అన్ని డెస్క్ మీద పెట్టాను.